ప్రజాస్వామ్యబద్ధంగా మున్నూరు కాపు సంఘ జిల్లా ఎన్నికలు నిర్వహిస్తాం. రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్. ప్రజాస్వామ్యబద్ధంగా మున్నూరు కాపు సంఘం ఎన్నికలు నిర్వహిస్తామని తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలో జిల్లా మున్నూరు కాపు మండల గ్రామ సంఘాల ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య పటేల్ హాజరు కాగా జిల్లా అధ్యక్షుడు ఆదినేని రాజేందర్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కొండదేవయ్య మాట్లాడుతూ రాష్ట్ర సంఘ అనుమతి లేకుండా ఉడ్నాల రాజశేఖర్ అనే వ్యక్తి తనకు తానే జిల్లా అధ్యక్షుడని, కార్యదర్శి రమణ అని ప్రకటించడాన్ని ఖండిస్తూ ఆ కార్యవర్గం చెల్లదని అన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల నిర్వహణకు కమిటీని ప్రకటించారని, ఓటర్ల జాబితా తయారు చేయించి జిల్లాలోని అన్ని మండలాల వారు ఎన్నికల్లో పాల్గొనవచ్చని అన్నారు.
మరి అందరూ కూడా ఉత్సాహవంతులు అన్నది కూడా దేవయ్య గారి నాయకత్వంలోనే ఆనాడు రాష్ట్రంలో అన్ని సంఘాలు కలిసి మరి పెద్దలు కొండ దేవన్న గారిని మరి గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి మరి రాష్ట్ర స్థాయి కనుక ఎలక్షన్లు నిర్వహించి మా రాష్ట్ర అధ్యక్షునిగా దేవన్నను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వారి నాయకత్వంలో అన్ని గ్రామాల నుంచి మరి అందరూ కూడా ఇవాళ అన్ని సంఘాలు పనిచేయడానికి ముందుకున్నాయి. కాబట్టి వారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు మేము కూడా ఏం కోరుతున్నామంటే నూతన మల్లక్క ఈయన చాలా కాలమైంది కాబట్టి కాల పరిమితి నాకు తెలిసి 3 సంవత్సరాలే ఉంటుంది. 3 సంవత్సరాలకు 5 సంవత్సరాల పాటు జరిగింది కాబట్టి తప్పనిసరి నూతన కమిటీని ఏర్పాటు చేసే దిశలో వారిని మేము అందరం కలిసి అర్జీ పెట్టుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ నూతన కమిటీని ఏర్పాటు చేసి మరి అందరికీ పారదర్శకంగా మరి మున్నూరు కాపులు అంటే ఒక తాటి మీద ఉంటారు అన్న భావం కల్పించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
విషయం ఏంటంటే Jagtial జిల్లాలో గత ఆ రోజు సుమారు ఒక మన బండార్ గార్డెన్లో ఒక దాదాపు ఒక 1500 మంది దాదాపు హాజరైనారు. ఆ రోజు ఒక 20 మండలాలు కాదు, సంఘాలు కాకుండా. మరి అప్పుడు సమక్షంలో కూడా నేను ఇక్కడికి వచ్చేదాకా కూడా నాకు తెలియదు. మరి అందరూ వచ్చిన తర్వాత అన్న మాకు ఒక అధ్యక్షుడు కావాలి, ఒక కమిటీ కావాలన్నారు. మరి మీరు అందరు తీర్మానం చేసుకుని ఎవరైతే వారిని మీరు పేరిస్తారో వాళ్ళను నేను ప్రకటిస్తానని చెప్పినాను. ఆ రోజు మన బాదినేని రాజేంద్ర అన్న గారిని అధ్యక్షులుగా, మన ఎవరు రాజకుమార్ గారిని, బండ రాజకుమార్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కూడా ఇక్కడ ఈ Jagtial జిల్లాలో మున్నూరు కాపు సంఘాన్ని వీళ్ళు ఎలాంటి అరమరికలు లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా ఇప్పటి వరకు కూడా ఈ 33 జిల్లాల్లో నెంబర్ 1 జిల్లాగానే Jagtial జిల్లా మున్నూరు కాపు సంఘము ప్రతి రాష్ట్రంలో జరిగే మీటింగ్లకు కానీ వీళ్ళ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మరి ఇంకా మిగతా కుల సోదరులందరూ కూడా ప్రతి దగ్గర రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇప్పటివరకు ఏ కంప్లైంట్ కూడా నాకు ఇప్పటివరకు కూడా తెలియదు. మరి ఈరోజు నాకు సడన్లీ మరి అన్న మీరు రావాలి అని చెప్పేసి అని మన వాళ్ళందరూ పిలవడంతో పాటుగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా వీరందరూ కోరుకునేది ఏంటంటే 20 మండలాలు కానీ మన మండల అధ్యక్షులైనా గ్రామ అధ్యక్షులైనా కూడా అన్న 5 సంవత్సరాలు రాజేంద్ర అన్న గారు ఉన్నారు కదా, ఒక్కసారి మళ్ళీ మనకు ఎన్నికలు పెడితే బాగుంటుంది అనేది అందరిలో అభిప్రాయం ఉందన్న అని వారు రావడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా మన పెద్దలందరి నాకు చెప్పినది ఏంటంటే అన్న జిల్లా ఎన్నికలు మళ్ళీ ఒకసారి మేము నోటిఫికేషన్ ఇవ్వండి, ఒక ఎలక్షన్ కమిటీ ఇవ్వండి. మరి ఈరోజు అప్పుడంటే మనకు మండల ఓన్లీ అధ్యక్షుల ద్వారానో మరి అందరి ద్వారా అనుకున్నాము. ఈరోజు మనకు నాకు చాలా రోజులు కూడా రాజేంద్ర అన్న కూడా చెప్తుండే, అన్న ఒకసారి మళ్ళీ ఒకసారి ఎలక్షన్ పెట్టండి మళ్ళీ అని చెప్పి చెప్తుండే. నేను అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెడదామన్నా, కొద్దిగా మనకు టైం ఏంటి అన్నాను. మరి మొన్న కూడా అయిపోయినాక కూడా వారు నాకు చెప్పినారు ఏమని, అన్న మీరు ఫస్ట్ మా దగ్గర చేయండి అంటే, నేను మా జిల్లాలో ఎప్పుడైతే ఈ రోజు నుండి మనకి ఎలక్షన్ జరిగే వరకు కూడా బాదినేని రాజేంద్ర గారు, మన రాజ్ కుమార్ గారు అప్పటిదాకా వాళ్ళు ఇట్లనే కంటిన్యూ అవుతారు. త్వరలో ఒక ఎలక్షన్ చేయుటకు మేము అందరి వాళ్ళు ఇచ్చిన పేర్లను నేను ప్రకటిస్తాను. వాళ్ళు ఎలక్షన్ ఆఫీసర్గా ఉండి కమిటీగా ఉండి ఇట్లా లిస్టు తయారు చేసి వాళ్ళు మనకు రిలీజ్ చేసి నామినేషన్స్, విడ్రాలు, మన ఏది గుర్తులు కూడా ఏదైతే ఒక MLA, MP election, sarpanch ఎలక్షన్లు ఎలా ఎన్నుకుంటారో దీన్ని కూడా ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, కార్యదర్శి, మరి మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే రేపు జిల్లా కమిటీని ఎన్నుకుంటుందని నేను తెలియజేస్తూ, మరి నాకు ఇచ్చిన పేర్లలో మరి ఎన్నికల నిర్వహణ కమిటీ మరి అరిగల అశోక్ కుమార్ గారు, కందుకూరి రవిబాబు గారు, కోలగాని శ్రీనివాస్ గారు, జంగిలి మల్లికార్జున్ గారు, చెదల సత్యనారాయణ గారు, సాయిని పాపన్న గారు, బైరం హరికిరణ్ గారు, పడల తిరుపతి గారు కమిటీ సభ్యులుగా ఇచ్చినాము. త్వరలో మీరందరూ కూడా ఈ లిస్టు మండలాధ్యక్షులకు ఒక్కటే నేను తెలియజేసేది, ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామంలో, మండలంలో ఉన్న సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి లిస్టు తొందరలో మీరు వీళ్ళకు ఇవ్వాలా. వాళ్ళ ఒక లిస్టు తయారు చేసి వారు ఎలక్షన్ డేటు వాళ్ళు ఒక నిర్ణయం చేసిన తర్వాత అందరికీ ఒకే రోజు ఈ Jagityal జిల్లాలో గుర్తులు ఇస్తారు. వారి ద్వారా ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ జరిగిన తర్వాత ఎవరు అప్పుడు ఈ విజయం సాధిస్తారో వాళ్ళ అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా ఉంటారు. జిల్లా అధ్యక్షుడికి, జిల్లా ప్రధాన కార్యదర్శికి, మండల అధ్యక్షులు ఈ Jagityal జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవ్యులు 1,20,000 మంది దాదాపు ఉన్నారని చెప్తున్నారు. మీరందరూ కూడా న్యాయబద్ధంగా ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా మీరు ఈ జిల్లా కమిటీ ఎన్నికలు చేసుకోవాలని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుతున్నాను.